ప్రబోదేవ సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీకృష్ణాష్టమి జన్మదిన వేడుకలు. ప్రబోధ సేవా సమితి సభ్యులు మౌళి మీడియాతో మాట్లాడుతూ శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద ఆశీస్సులతో గత పదమూడు సంవత్సరాలుగా శ్రీకృష్ణాష్టమి జన్మదిన వేడుకలు నెల్లూరు నగరంలో ఘనంగా నిర్వహిస్తున్నామని అన్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం పొదలకూరు రోడ్డు నందు ఏవీఎస్ స్టెప్లో ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఎంతో మంది పుర ప్రముఖులు పాల్గొని అక్కడ ఏర్పాట్లు చేసిన జ్ఞాన ఫ్లెక్సీలను తరిమితీరా పరిశీలించి ఈ గొప్ప జ్ఞానాన్ని ఆనందించారు. అలాగే భక్తులందరూ పూజా కార్యక్రమంలో పాల్గొని శ్రీకృష్ణుని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు తీసుకున్నారు. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద రచించబడిన త్రైత సిద్ధాంతం ఆత్మీయత గ్రంథాలయం ఎంతో మంది తీసుకోవడం జరిగిందన్నారు. ఈ యొక్క కార్యక్రమం ద్వారా భగవద్గీత సర్వ మానవాళికి ఎంతో జ్ఞానాన్ని పంచే వంటి గ్రంథంగా ప్రజలందరూ గుర్తించడం జరిగింది. ఈ కార్యక్రమం రాబోయే ఏడు రోజులు నిర్వహిస్తామన్నారు. భగవద్గీత ద్వారా ఇరవయో తేదీ పాఠశాల విద్యార్థులకు జ్ఞాన పరీక్ష కూడా నిర్వహిస్తామని తెలిపారు. ఇరవై రెండవ తేదీ ఊరేగింపు కార్యక్రమం ద్వారా ముగిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రభుదేవ సేవా సమితి సభ్యులు మరియు హిందూ జ్ఞాన సభ్యులందరూ నిర్వహిస్తారని తెలిపారు.
నా పేరు మౌళి. నేను ప్రబోధ సేవా సమితి సభ్యుడిని. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి దివ్య ఆశీస్సులతో గత పదమూడు సంవత్సరాలుగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఈ నెల్లూరు పట్టణంలో గొప్పగా నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఈ సంవత్సరం ఏవిఎస్ ఎస్టేట్ లో డైకస్ రోడ్డు నందు అంగరంగ వైభవంగా శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవాలను ఈ రోజు ఘనంగా ప్రారంభించాము. ఈ కార్యక్రమంలో ఎంతో మంది పుర ప్రముఖులు పాల్గొని ఇక్కడ ఏర్పరిచిన జ్ఞాన ఫ్లెక్సీలన్నీ పరిశీలించి ఈ గొప్ప జ్ఞానాన్ని తనివితీరా ఆనందించారు. అలాగే భక్తులందరూ పూజా కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదాలను తీసుకెళ్లారు. అందులో భాగంగా అతి ముఖ్యమైనది ప్రబోధానంద యోగీశ్వరుల వారిచే రచించబడిన త్రైత సిద్ధాంత ఆధ్యాత్మిక గ్రంథాలను ఎంతో మంది ఎంతో ఇష్టంగా తీసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ద్వారా భగవద్గీత సర్వ మానవాళికి ఎంతో జ్ఞానాన్ని పంచేటువంటి గ్రంథంగా ప్రజలందరూ గుర్తించడం జరిగింది. ఈ కార్యక్రమం రాబోయే ఏడు రోజులు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా పాఠశాల విద్యార్థులకు ఇరవయో తేదీ జ్ఞాన పరీక్షను కూడా నిర్వహిస్తున్నాం భగవద్గీత గ్రంథం ఆధారంగా. అలాగే ఇరవై రెండో తేదీ ఊరు ఎరిగింపు కార్యక్రమంతో ఈ యొక్క ఉత్సవాలన్నీ ముగి ముగి ముగిస్తాయి. ఈ కార్యక్రమాన్ని ప్రబోధ సేవా సమితి, హిందూ జ్ఞానవేదిక సభ్యులందరూ కలిసి ఈ నెల్లూరు పట్టణంలో నిర్వహిస్తున్నారు. ధన్యవాదాలు.